Welcome back to our channel. ఏం లేదండి, కొంచెం అటుకులు ఉన్నాయని అటుకులతో మిక్చర్ ఎలా చేయాలో చూద్దాం ఈరోజు. అలా ఒక కప్పు అటుకులు తీసుకొని దాన్ని ఆయిల్ ఏం లేకుండా కొంచెం బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసేసుకుంటే బాగా క్రిస్పీగా వస్తాయి. ఇవి క్రిస్పీగా వచ్చాక ఒక సపరేట్గా తీసేసుకోవాలి. ఇది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్, కానీ టేస్ట్ సూపర్గా ఉంటుంది. నాకు కూడా తెలియదు, అంటే మా అత్తమ్మ వాళ్ళు తిన్నానని ట్రై చేశాను ఒకసారి. తర్వాత ఒక కడాయి తీసుకొని అదే కడాయిలోకి కొంచెం అంటే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోకండి, అంటే మళ్ళీ ఆయిల్ పట్టేసి తినబుద్ధి కాదు. కావాల్సినవి ఏంటంటే వేరుశనగపప్పు వేయించుకోండి. ఇవి కొంచెం లైట్గా అంటే కొంచెం పచ్చి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇవి బాగా ఏగిపోతాయి. తర్వాత కొంచెం వెల్లుల్లి కచ్చపచ్చగా దంచుకొని అందులో వేసేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇది కూడా కొంచెం అంటే బాగా ఫ్రై అవ్వాలని నేను సిమ్లో పెట్టి చేస్తున్నాను. ఇలా బాగా ఫ్రై అయిపోద్ది అనమాట. చూసారు కదా, నాకు కొంచెం బాగా ఫ్రై అయింది. కొంచెం కచ్చపచ్చ దంచుకున్న దాంట్లోకి వెల్లుల్లి రెబ్బలు వేసాను. ఇవి కూడా కొంచెం వేసి కొంచెం పుట్నాల పప్పు ఉంటుంది, అంటే శనగపప్పు, శనగపప్పు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి కూడా కొంచెం అంటే కొంచెం ఫ్రై అయితే సరిపోద్ది. ఇలా నేను చెప్పినట్టు అన్నీ సిమ్లో పెట్టి కానీ చేసుకుంటే టేస్ట్ అనేది సూపర్గా అంటే సూపర్ ఉంటుంది. ఇలా వేయించుకోండి. ఈ ఆయిల్ అంతా కొంచెం పైకి బబుల్స్ లాగా వస్తుంది కదా, అప్పుడు తెలుసుకుంటారు, అంటే మనకు అర్థమైపోద్ది అనమాట, ఓకే ఫ్రై అయిపోయింది అని. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. దీనిలో కొంచెం కరివేపాకు వేసుకోండి, చాలా బాగుంటుంది. నేను లాస్ట్లో వేసాను. మీకు కావాలంటే పప్పు వేసినప్పుడు కొంచెం వేసుకోవచ్చు, కొంచెం బాగా ఫ్రై అయితే తినబుద్ధి అవుతుంది అనమాట. నేను తర్వాత వేసాను, కొంచెం నాకు బాగా ఫ్రై అయిపోయింది. ఇవన్నీ తర్వాత మళ్ళీ స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే అటుకులు ముందుగానే వేయించి పెట్టుకున్నాం కదా, అదంతా అందులోకి షిఫ్ట్ చేసుకోవాలి. నాకైతే ఒక లిటరల్లీ ఒక ten to five twenty minutes పట్టింది. ఇందులోకి కొంచెం పసుపు వేసేసుకున్నాను. పసుపు వేసేసుకున్న తర్వాత నేను నార్మల్ సాల్ట్ వే వాడట్లేదు, మీ ఇంట్లో నార్మల్ సాల్ట్ ఉంటే వేసుకోండి. నేను పింక్ సాల్ట్ వాడుతున్నాను. బ్లాక్ సాల్ట్ ఉన్నా కూడా చాలా టేస్ట్ బాగుంటుంది. ఇంకా దీంట్లో ఇంగువ వేసుకున్నా, అంటే లిటరలీ కొంచెం ఇంగువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంట్లో ఇంగువ లేదు, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో కలిపి చేస్తున్నాను ఇది అనేది. ఇప్పుడు మనము ముందుగా వేయించి పెట్టుకున్న, అంటే దీంట్లో ఒక కారమైనా వేసుకోవచ్చు, లేదంటే కొబ్బరి కారమైనా వేసుకోవచ్చు. నేను ముందుగానే కారం పెట్టుకున్నాను కాబట్టి కారం వేసుకుంటున్నాను. ఇలా కారం వేసేసుకొని కారం కూడా పచ్చివాసన పోయేంతకు ఫ్రై చేసుకొని ఇంకా స్టవ్ ఆపేసిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న అటుకులు వేసేసుకోవాలి. ఇలా బాగా వేయించేసుకోవాలి. వేయించేసుకున్న తర్వాత స్టవ్ ఆపేస్తే చేసుకోవాలి అంత ప్రాసెస్ అంతా. అంతేనండి.